తాళ్ళరేవు మండలం గాడిమొగ పంచాయతీ సచివాలయం వన్ పరిధిలో ఆంధ్రప్రదేశ్కు జగనన్న ఎందుకు కావాలి కార్యక్రమం గ్రామ సర్పంచ్ కామాడి గోవాలక్ష్మి మాతరాజు అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఈవోపీఆర్డీ భైరవమూర్తి హాజరై ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలను వివరించారు. తాళ్ళరేవు మండలం గాడిమొగ పంచాయతీ సచివాలయం వన్ పరిధిలో ఆంధ్రప్రదేశ్కు జగనన్న ఎందుకు కావాలి కార్యక్రమం గ్రామ సర్పంచ్ కామాడి గోవాలక్ష్మి మాతరాజు అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఈవోపీఆర్డీ భైరవమూర్తి హాజరై ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలను వివరించారు. ఈ కార్యక్రమంలో కామాడి తాతారావు, మల్లాడి వర్మ, వైదాడి ధర్మారావు, సచివాలయం కన్వీనర్ కర్రి ఆదినారాయణమూర్తి, లంకే వీరబాబు, వైదాడి శ్రీనివాస్, బొమ్మిడి కోయరాజు, ఓలేటి సత్యం, వినకోటి రామకృష్ణ, కర్రి సత్యనారాయణ తదితరులు పాల్గొని మాట్లాడుతూ జగనన్న ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలు కొనసాగాలంటే మళ్లీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కావాలని పిలుపునిచ్చారు.
వంద రూపాయలు కూడా అవినీతి లేకుండా డైరెక్ట్గా ప్రజలు, మీరు, గవర్నమెంట్ అంటే ఇందులో ఒక మధ్యవర్తులు ఎవరు లేకుండా, ఒక కార్యకర్త లేకుండా ఏం చేస్తే పూర్తిగా ఆధారపడ్డాం. ఈవేళ మీరు రాబోయే ఎలక్షన్లో ఇక్కడ సతీష్ గారు నెగ్గాలన్నా, అక్కడ జగన్ గారు నెగ్గాలన్నా మీ కార్యకర్తలే ఇక్కడ కష్టపడింది, మీ వాలంటీర్లే కష్టపడాలి. ఏంటి ఎందుకంటే మీరు ఈ నాలుగు సంవత్సరం నాలుగు సంవత్సరాల నెలలో మీకు ఇచ్చిన గౌరవం ఎవరికి ఇవ్వలేదు, జగన్ గారికి కూడా లేదు ఆ గౌరవం. ఈవేళ మీరు గతంలో చూస్తే మా మాజీ మంత్రులు కూర్చుని లైన్లో ఉండేవారు రాజుగారికి. ఈవేళ మీరే వెళ్ళి అక్కడికి వెళ్ళి డబ్బులు ఇస్తారంటే వాళ్ళు ఆనందం మిమ్మల్ని చూసి ఎంతో ఆనందపడిపోతున్నారు. ఓ దేవుళ్ళు అన్నా సతీష్ గారు నెగ్గాలన్నా మీరందరూ వాలంటీర్లందరూ గ్రామంలో కష్టపడాలి. నా దయచేసి మీరందరూ కష్టపడి వాళ్ళందరినీ మీరు మన కుటుంబం అన్న ఆలోచనతో వాళ్ళందరూ తీసుకొచ్చి మీరు ఎదర ఎదరికి వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు మనకి నాలుగు సంవత్సరాలలో మీ వాలంటీర్ల ద్వారా వాళ్ళకి వెయ్యి డబ్బులు ఎంత మన ప్రజలకు వచ్చిన డబ్బులు డెబ్బై కోట్లు రూపాయలు మనకి ఇవ్వడం జరిగింది. అంటే మనకి ఓఎన్జీసీ డబ్బులు కూడా కాదు, ప్రత్యేకంగా జగన్ గారు గవర్నమెంట్ వచ్చిన డబ్బులు ఈ డెబ్బై కోట్లు మన గ్రామ పంచాయతీకి. దాన్ని దృష్టిలో పెట్టుకుని మనం జగన్ గారు కావాలన్న ఆలోచనలో మనం ఉన్నాం. ముందు గతంలో అయితే ఎవరొకరు పట్టుకోవడం, వాళ్ళ ద్వారా వెళ్ళి చేయించిన పరిస్థితి. ఈవేళ సచివాలయం తీసుకొచ్చారు. ఇప్పుడు తాళా వెళ్ళక్కర్లేదు, మనం మన పంచాయతీకి వస్తే అన్ని కార్యక్రమాలు డిజిటలైజేషన్ మొత్తం అన్ని డిపార్ట్మెంట్ సంబంధించిన ఆఫీసులు అందరూ మన సచివాలయంలో ఉన్నారు. అక్కడ ఎవరిని కూడా సాయం కాకుండా వెళ్ళిపోవడం అది ఎక్కడ మనకి.